失礼します。<music> மகாணாதிபதி <laughs> <laughs> ప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా వాసిల్లుతున్నటువంటి కామాక్షి సమేత సిద్ధేశ్వర స్వామి దేవస్థానాన్ని దర్శించుకొని మహాశివుడు అభిషేకంలో పాల్గొనడం జరిగింది నేను నాతో పాటు నా కుమార్తె నా కుటుంబ సభ్యులు లాంటి సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు అందరితో కలిసి ఈరోజు ఆ మహాశివుడి సేవలో పాల్గొన్నాం మహాశివరాత్రి అనేటువంటిది మానవాళికి ఒక అద్భుతమైనటువంటి దినం ఎంతో భక్తి శ్రద్ధలతో జాగారాలు చేస్తూ మరలా శివరాత్రి కోసం ఎదురు చూసేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి మహాశివుడికి అత్యంత ప్రీతికరమైనటువంటి మహాశివరాత్రి రోజు అనేక కార్యక్రమాలు ఈరోజు సిద్ధేశ్వర స్వామి గారు పాలక మండలి సభ్యులు చైర్మన్గా అందరూ కలిసి అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు ఎంతోమంది భక్తులు దాతృత్వంతో ఈరోజు అన్నదానం దగ్గర నుంచి అనేక కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి క్రమం తప్పకుండా ఈ కార్యక్రమాలు అత్యంత వేడుకగా జరుగుతున్నాయి ఈరోజు మహాశివుడి అభిషేకం చూసిన తర్వాత ఆ శివుడు ఎందుకు అనిపించాడో తెలియదు కానీ నా మనసుకు అనిపించింది దాదాపుగా ఈరోజు బ్యాంకులో డిపాజిట్లతో పాటు ముప్పై ఐదు కేజీల బంగారు ఈరోజు స్వామివారి దగ్గర ఉంది కాబట్టి దాంతో స్వామివారికి కవచం అమ్మవారికి చీర ఇవన్నీ బంగారుతో చేయిస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచన వచ్చింది వెంటనే యూ గారికి చెప్పాను యూ గారితో ప్రతిపాదనలు పంపించి దానికి ఆమోదం తీసుకుని వచ్చే శివరాత్రి కల్లా స్వామికి మహాశివుడికి బంగారు కవచం అదేవిధంగా అమ్మవారికి బంగారు చీర చేయించడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది ఇది స్వామివారి సంకల్పంగా నేను భావిస్తున్నా కాబట్టి తప్పనిసరిగా ఈరోజు ఈ దేవస్థానానికి సంబంధించి ఇప్పటికే వేణుగోపాల స్వామి దేవస్థానం పునర్నిర్మాణం పూర్తయింది సిద్ధేశ్వర స్వామి దేవస్థానం పునర్నిర్మాణాన్ని కూడా ప్రారంభించి దాన్ని కూడా పూర్తి చేస్తాం గతంలో చాలా రోజులుగా పెండింగ్లో ఉన్నటువంటి వేణుగోపాల స్వామిని ముందు పూర్తి చేయాలనుకుని దాని మీద దృష్టి పెట్టి దాని మీద పూర్తి చేసి ఈ మధ్యన ప్రాణ ప్రతిష్ట కూడా పూర్తి చేయడం జరిగింది అదేవిధంగా ఈరోజు విద్దేశ్వర స్వామి దేవస్థానానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో శాస్త్రం ప్రకారం అందరితో మాట్లాడి ఉన్నటువంటి భక్తులు కానీ అందరి మన స్థానికంగా ఉండేటువంటి ప్రజలు పీఠాధిపతులు అందరి అభిప్రాయాలని పరిగణలోకి తీస్తూ దీనిని ఏ విధంగా మనం చేయాలనేటువంటి దాని మీద దృష్టి పెట్టి ఆ దేవస్థానాన్ని మరలా కూడా పునఃప్రతిష్ఠ చేసి మా ప్రాణ ప్రతిష్ట చేయడానికి సంకల్పించాం దానికి సంబంధించినటువంటి పునర్నిర్మాణం కూడా అతి త్వరలోనే ప్రారంభించి పూర్తి చేసి ఈ రాష్ట్రంలోనే ఒక ప్రసిద్ధమైనటువంటి పుణ్యక్షేత్రంగా దీన్ని తీర్చిదిద్దడానికి నా వంతు కృషి చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు ఎన్నో దేవాలయాలు శివాలయాలు మాతమ్మలు అదేవిధంగా వైష్ణవ దేవాలయాలు కృష్ణ మందిరాలు మహాలక్ష్మమ్మ దేవస్థానాలు అమ్మవారి దేవస్థానాలు ఎన్నో దేవస్థానాలు ఈరోజు టీటీడీ నిధులతో ఎన్నడూ లేనటువంటి విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకుని ప్రభుత్వం ద్వారా కామన్ గుడ్ ఫండ్ ద్వారా నిధులిస్తున్నారు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఎక్కడైనా సరే ఆర్థికంగా వెనకబడి ఉన్నటువంటి వాళ్ళు దేవస్థానానికి తోడ్పాటును అందించడానికి అవకాశం లేనటువంటి ఆర్థిక స్థితి లేనటువంటి కుటుంబాలు నివసించేటువంటి ప్రాంతాల్లో పది లక్షల రూపాయలు పూర్తిగా పై పైచిలుపు దేవాలయాలు ఇప్పటికీ మంజూరు అయ్యాయి సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి వంద దేవాలయాలు నిర్మించాలనేటువంటి సంకల్పం కూడా త్వరలోనే నెరవేరబోతుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ మహాశివుడు ఆశీస్సులు ఎలవేళలా ఉండాలని సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలకి నా కుటుంబ సభ్యులు లాంటి సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ ఆ దేవదేవుని ఆ మహాశివుని సంపూర్ణమైనటువంటి కృపా కటాక్షాలు ఉండాలని చెప్పి ప్రార్థిస్తూ ఈ కార్యక్రమంలో నాకు అవకాశం కల్పించినటువంటి స్థానిక పెద్దలు భక్తులు యూఓ గారు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను